హాయ్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ రెండు అంగుళాలు బోర్ ఉందండి, చెక్ చేయాలి. ఇది ఎప్పుడు పాతదండి, ఇది పని చేస్తుందో చెక్ చేయాలి. వాటర్ ఎంత లెవెల్ ఉందో చెక్ చేయాలన్నమాట. చెక్ చేసిన తర్వాత మనకి మోటార్ కానీ ఫిట్ చేయాలన్నమాట. అలా ఇది పని చేస్తే చేయాలన్నమాట. ముందుగా ఏంటంటే శానానికి తోడు కట్టి దింపాలన్నమాట. ఎంతలో ఉన్నది వాటర్ చెక్ చేయాలి. నాకు డౌట్, ఇది తీసి సరిపోతుందో సరిపోతుంది ఫ్రెండ్స్. మరి దింపినా మరి జాగ్రత్త వస్తున్నా చూసారు కదా, వెళ్తుంది ఇక్కడ బొబ్బులు బొబ్బులు వెళ్ళిపోతుందండి కిందకి. రయ్యరేమంటేనే లైన్ తోడు కట్టాను, వెళ్ళిపోతుందండి, ఇంకా వెళ్తుంది లోతు. ఇప్పుడు ఆగిందండి, ఇప్పుడు ఆగింది. ఓకే ఫ్రెండ్స్, లాగాలి మరి. చూడండి, మీ సౌండ్ వస్తుంది చూసారా సౌండ్? అమ్మ బాబు. ఓకే ఫ్రెండ్స్, బాగుంది వాటర్ జల. ఇప్పుడు దీన్ని లాగుదాం. ముందు ఆమా పెట్టుకోవాలి ఇక్కడికి. ఓకే, ఇక్కడ మూడేసాను, ఇప్పుడు లాగుదాం. ఏమాత్రం తెగినా శానం వెళ్ళిపోతాయి గంగలోకి. ఇక్కడ ఇంకా అడుగున్నట్టుంది, ఇక్కడ ఇంకా అడుగుంది, ఇక్కడ ఇంకా అడుగుంది ఫ్రెండ్స్. ఇవాళ చూడు కదా, చాలా తడిసిపోయింది చూసారా, వాటర్ ఉంది, పని అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, జలం ఉంది.